कोई आपसे प्यार क्यों करेगा?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
మూడు ఉన్నాయి కదా?
మూడు ఉండాలి, అన్ని బయటే.
బయటే.
ఓకే, బెత్తనా?
బెయ్.
కొట్టు, కొట్టింది.
రే బామర్ది.
చెప్పు బావా.
నీ అక్క లెక్క అంతా నువ్వే దెంగితే కదరా.
బావా, నాకేం ఊరికి ఇచ్చినావా? ఆర్డర్ గెలుచుకునే లెక్క.
రాఘవేంద్ర, మొన్న ఈడు దెంగే, నిన్న చంద్రన్న దెంగే లెక్క, ఈ రోజు నువ్వు దెంగితే మొత్తం ఏం లేకుండా బిత్తలు చేసినారు కదరా. ఈ బట్టలు కూడా మీకు రా.
రే బామర్ది, లెక్క దెంగినావు కదా, డిన్నర్ అన్న పెట్టరా.
మన భాష నిన్న నువ్వు లెక్క దెంగినారు, నాకేమైనా తీపిచ్చారా? నాది లెక్క కదా. లేదు బావా.
బామర్ది, ఒక బీరన్న తెప్పిరా, ముగ్గురు తాగుతాం.
లేదు లేదు బా.
బామర్ది.
లేదు లేదు బా. లేదు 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 లేదు.
ఏ బామర్ది, రే భాష, ఈ నా కొడుకు తెప్పించేటట్టు లేడు కానీ ఈ రోజు డిన్నర్ లేకుండా పోయా కదరా మనకు.
ఇప్పుడు డిన్నర్ అంటే నా మొన్న పఠాన్ గానికి పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగం వచ్చింది నా.
చెప్పు.
ఆ?
ఆ,
ఒరే భాష, వాడు మన ఊరు పోలీస్ స్టేషన్ కి డ్యూటీ చేయించుకున్నాడు రా. వాడు నిన్న మొన్న కనబడుతున్నాడు, బండ్లు కొడుతున్నాడు.
అవునా? అయితే పఠాన్ గానికి డిన్నర్ అడుగుదాం నా.
మన ఊరు స్టేషన్కి వచ్చినాడా? రే భాష, వానికి ఫోన్ చేయి, వీడికి 4 బీర్లు తీసుకొని రామని చెప్పు.
ఇప్పుడే చేస్తాను.
చెయ్యి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే.
సార్ నమస్తే సార్.
ఏమో లేటు?
సార్ ఇంటికాడ కూరగాయలు ఇచ్చి కొద్ది లేట్ అయింది సార్.
సరే సర్లే, కానీ ఏమన్నా బండ్లు ఏమన్నా వచ్చాయో చూసి ఆపు.
సార్ ఎవరో వచ్చారు సార్.
బండి ఆపు.
ఆర్సీ లైసెన్స్ బయటికి దిమ్మా.
సార్ నిన్ననే సార్ కొత్త బండి కొనేది.
హెల్మెట్ ఏది?
సార్ లేదు సార్ హెల్మెట్.
లేదు.
అవును సార్.
యో పటాను కొంచెం పక్కది.
సార్.
కాదు, ఏ బజాజ్ పల్సర్ కొన్నావు, బండి కొన్నప్పుడు వాళ్ళు హెల్మెట్ బ్యాగు ఇవన్నీ ఇచ్చింటారే.
ఇచ్చినారు సార్, ఫ్రెండ్స్ మంచి కొట్టి ఎత్తనారు సార్.
ఈ బండి కూడా ఎవరికైనా ఇయ్యాల్సింది.
సార్ లెక్క పెట్టింది నేను సార్ ఇది.
వారిని పాసుకులో ఏం మంచిగా ఉన్నాయో హెల్మెట్ లేకుండా. యో ఈ మంచిగా ఫైన్ అయ్యి.
Sir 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 sir.
ఏమిడు భాష గాడు ఫోన్ చేస్తున్నాడు? హలో
రే పఠాను.
ఏరా భాష?
పోలీస్ ఉద్యోగం వచ్చింది, మన ఊర్లోనే డ్యూటీ చేసుకున్నావు నువ్వు. మన బండ్లు పట్టుకుంటా అంటే మన అరన్న చూసినాడంట, మాకు డిన్నర్ అన్న అయ్యరా.
రే రే ఎస్ఐ సార్ ఉన్నాడు, పెట్టేరా స్వామి.
మళ్ళీ మాట్లాడే కానీ సర్లే, నువ్వు వచ్చేటప్పుడు 4 బీర్లు తీసుకొని రా.
ఆ డిన్నరే కదా, మళ్ళీ తెచ్చాలి బిల్లు, పెట్టే పెట్టే.
తెచ్చాను. సరే సర్లే.
యో యో పటాను.
సార్.
ఏంది ఫైన్ ఏమంటే ఏం చేస్తున్నావు?
సార్ ఫ్రెండ్స్ సార్, ఏమనుకోకండి సార్.
వారిని పాసుకులా. యో ఇంతకు ఏం చేస్తుంటావు నువ్వు?
వడ్డీ వ్యాపారం సార్.
వడ్డీ వ్యాపారమా?
అవును సార్.
ఏదో ఒకసారి ఫోన్ ఇట్టి.
సార్ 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 ఎందుకు సార్?
తీ లాక్ తీసి ఫోన్ పే ఓపెన్ చేయ సార్, నాకు కొంచెం డౌట్గా ఉంది.
ఏంది 200, 300, 500, 1000, 5000, నిమిషానికి ఒకసారి, నిమిషానికి ఒకసారి. ఎవరు కొట్టావు ఇంత లెక్క?
రాఘవేంద్ర నా ఫ్రెండ్ సార్.
ఆ పిల్లోడు ఏం చేస్తాడు?
మంగతాయి బాగా ఆడతారు సార్.
మంగతాయి ఏడాడతారు?
మంగతాయే ఏడాడతారు?
ఆడతారు సార్.
ఏయ్ నువ్వు అర్జెంటుగా నువ్వు ఇప్పుడు నీకు ఫైన్ వేయకూడదు అంటే ఆ మంగతాయి ఆడేవాళ్ళు నువ్వు మాకు పట్టియాలా?
ఫైన్ ఏమో సార్?
వేణు సరే పట్టించావా?
చూపించాలి.
పటాన్ నువ్వు ఈ బండి ఎక్కువ నేను ఫాలో అవుతాంట, లేకపోతే పని చేయి, నువ్వు రా నేను ఫాలో అవుతా.
Sir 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 cell sir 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 cell sir cell sir.
ఏయ్ బండి స్టార్ట్ చేయి.
ఎంతకు తెగించారా?
ఒరే భాష, పటాన్ కానీ 4 బీర్లు తీసుకురామన్నావు, యాడికైనా వస్తాడరా? లొకేషన్ పెట్టరా, వీటికి వస్తాడు.
వీడికి రమ్మని చెప్పి బిల్లు తప్ప.
బీర్లు తెమ్మని చెప్పేసి వీటికి లొకేషన్ పెట్టు.
సరే సరే పెడతాం.
బిర్రు బిర్రా రే నాకు బీరు చెప్పండి రా.
అంత లెక్క తెంగినావు మళ్ళా బీర్లు అంటావా?
ఒరే నీ ఎక్కందంగా అంత లెక్క తెంగినావు నువ్వు, తెప్పికోకుండా మేము అడుక్కుంటే అడుక్కున్నామని బుడుకున్నట్టు ఉందిరా నువ్వు.
బావా మీరు తెప్పించారా? పటాకాడ తెప్పించాను కదా, నాకు చెప్పండి ఏమి.
మేమే అడక తింటున్నాం రా.
చెప్పు బావ ఒకటి, నా చెప్పండి ఒకటి.
రే ఈ భాషగా లొకేషన్ పెట్టాడే, ఏంది ఇదే చూపించింది లొకేషను? కొంపదీసి వాడు చెప్పినోడు వీళ్ళు ఒకటే శాట ఉండారా ఏమి?
అవునే కొన్ని లెక్క అంటే 500 నోట్లు ఉన్నట్టున్నాయి.
ఉన్నాయి సార్.
పఠాన్
సార్ మా భాషగాడు పెట్టిన లొకేషన్ కూడా ఇదే సార్.
ఇదేనా వాళ్ళే ఇల్లు ఉన్నట్టున్నారు.
ఇల్లే సార్.
ఏంది బీర్లు బీర్లు అంటాను వాడు ఏంది?
వాళ్ళే సార్ బీర్లు తెమ్మనింది నా కొడుకులే నన్ను.
నిన్న ఎందుకు?
ఫ్రెండ్ సార్ వాడు.
నీ ఫ్రెండ్. సరే బీర్లు ఎందుకు అడిగినా నిన్ను?
ఉద్యోగంలో చేరినా కదా, పులివెందులకు వేయించుకున్నా కదా, అందుకని అడిగినారు సార్.
వాళ్ళకి పార్టీ ఈ పార్టీ రెండు ఉంటాయి. పా చెప్తా పట్టుకున్నారు. ఏ దారి అది వాకిలేసినారే.
సార్ ఇది అట్లా పోవాలి సార్.
ఆ పక్క ఉందా? పాపదాం పా.
ఇదో సార్ ఆడే సార్.
యో డైరెక్ట్ నేను వచ్చినా అంటే వాళ్ళు తప్పించుకుని ఉరుకుతారు. ఫస్ట్ నువ్వు పోయి వాళ్ళని చిన్నగా మాటల్లో పెట్టు. పో పో.
ఓకే
పటాను వాళ్ళు బీర్లు అడిగినారు కదా, బీర్లు తెచ్చినారని అని చెప్పి నువ్వు చిన్నగా మాటల్లో పెట్టేసి తర్వాత నేను వచ్చి పట్టుకుంటా.
సార్. అవు.
ఎంతకు తెగించారా?
నువ్వు ఫ్రెండ్స్ గించనాడ కథలు వన్నావు అనుకో, స్టేషన్ లో కూడా ఉండలేవు. పో పో. మంగత ఎన్నాళ్ళ నుంచి ఆడతారా ఈడ మీరు?
2 3 అని 3 అంకెలు లెక్క పెడతాను, పారిపోదాం.
ఏ రాఘవేంద్ర.
మురళి thanks రా. ఇందాక నువ్వు నాకు 5,000 లెక్క ఇచ్చిలే, నాకు లెక్క వచ్చింది కానీ నీకు ఫోన్ పే కొడుతుంది నీ లెక్క.
అవునా? సరే సరే గుడ్.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతానంతే.
రే భాష, బీర్లు అంటివి కదా తెచ్చినారా?
ఇచ్చిన వెయ్యి.
కూల్ తగ్గిపోతాయని బండిలో పెట్టినా, వెనకాల మా సార్ తెచ్చినాడు. సార్ పట్టుకున్నారా సార్? సార్ రాండి.
పట్టుకో. కొడకల్లారా, ఎన్ని రోజుల నుంచి మంగత ఆడతారా? ఏ లెక్క పెడిగి
సార్ నా దగ్గర 1 రూపాయలు సార్ ఉండేదంత వాడే గెలుచుకున్నాడు సార్.
ఈడా?
అవును సార్.
ఏ లెక్క పెడిగి ఈ జోన్ ఏ లెక్క పెడిగి ఏ
సార్ ఈ జోబి కదా సార్, ఆ జోబి సార్. సార్ అదే సార్, ఇది సార్.
లెక్కంతా అంత రే
సార్. ఆ భాష గెలిచినప్పుడు నువ్వు రాలే, మా బావ గెలిచినప్పుడు నువ్వు రాలే, గెలిచగలితే ఈ రోజు లెక్క గెలిచినా సార్. ఈ రోజు ఎందుకు గెలిచారు సార్ మీరు?
అది నీ దరిద్రం రా.
సార్ మా బావ హరి ఆడమతులు లేచిపోయారు, ఖచ్చితంగా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చింటారు సార్. నా లెక్క నాకేంటి సార్?
ఏ అంటే మీరిద్దరు కాకుండా ఇంకా ఇద్దరు ఈడు ఉన్నారు. యో పటాను, వాళ్ళిద్దరు డీటెయిల్స్ తీసుకొని వీళ్ళ నలుగురు ఉందా కేసు ఫైల్ చేసేసాయి.
సార్ సార్
అర్థమైందా? అక్కడ ఏందో బీర్లు గీర్లు అంటానే ఏంది ఇప్పుడు
ఇదే సార్, ఈడే బిల్లు అడుగుతాను నన్ను.
మళ్ళీ ఏందో లెక్కలేదు లేదా?
లేదు సార్.
ఎంత అవుతుంది?
ఎన్ని బిల్లు రా?
4. ఎంత అవుతుంది?
ఓ వెయ్యండి సార్.
1000. 1000. ఇప్పుడు పార్టీ ఇచ్చేసి నీ జీతం రాగానే వీళ్ళ చలానా మొత్తం కట్టేసి, అర్థమవుతుందా? వీళ్ళ ఫోటోలు అన్నీ తీసేసి కేసు ఫైల్ చేసి స్టేషన్కి వచ్చేసి, ఏ హెల్మెట్ లేదు ఇతన్ని కూడా రాసేసి. సరే అర్థమైందా?
Sir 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 case లేదంటే సార్, నాకు కేసు లేదండి పట్టిస్తే.
sir sir
నీకు అర్థమైందా?
Okay sir, okay okay sir, okay okay sir, okay sir, okay okay.
government చలానా అని చెప్పినా నేను నీకు, extra అయితే ఫైన్ అవుతుంది. అర్థమైందా?
సార్ నా లెక్క మొత్తం మీరే చూసినారు సార్. ఆటో కూడా లేదు సార్ లెక్క ఈడు సార్.
నేను అర్జెంటుగా స్టేషన్ కాడికి రమ్మని చెప్పు.
Sir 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 sir
ఏమన్నా ఎట్టుంది నా వీడియో? ఈ వీడియో మాత్రం ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. ఏం పటానన్నా?
పోలీస్ అయితే ఫ్రెండ్షిప్ గిన్షిప్ అటు ఏం ఉండవు. దొంగతనం చేసినా ఇట్లా పేకాట అన్నా రెండునైనా సరే అరెస్ట్ చేస్తాం, సమస్య లేదు దాంట్లో.
సో ఇంకోటి కూడా ఏంటంటే ఇవన్నీ నిపుణుల పర్యవేక్షణలో, అంటే అందరి పర్మిషన్తో జస్ట్ కామెడీ కోసం మాత్రమే తీసినాం, ఎవరిని ఉద్దేశించి కాదు. అంతే కదా మురళి?
అంతే, మేము కేవలం ఏ వీడియో తీసినా కూడా నవ్వించడానికి, నవ్వుకోవడానికి, మీ ఆలోచనలు 10 నిమిషాలు పక్క పోయి హ్యాపీగా ఉండడానికి.
చెప్పురా.
నేను గెలిచ గెలిచగా లెక్క గెలిచి నేను గెలిచినప్పుడే వీళ్ళు వచ్చి పట్టుకున్నారు. నా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి అక్కడ అర్థం కాలే.
కాదు, నిజ జీవితంలో ఇట్లా కొన్ని చోట్ల జరిగినాయి నిజంగానే. పాపం గెలిచ గెలిచక ఆ బుద్ధే గెలిచిటాడా, ఆ బుద్ధే పోలీసు వాళ్ళు పెట్టుకుంటారు.
గుడ్డోడు గుడ్లో ఒకసారి రాయేసేది.
నీకు విషయం తెలుసా? మీ చంద్రబాబు గారు చెప్పింది నీకు లెక్కించినాడు కదా మంచి. మేము బండ్లు కొడతా అంటే మాకు చిక్కినాడు.
ఇదే చెప్పింది.
ఫోన్ పేలో చెకప్ చేసే సార్ నాకు పైన వేద్దండి సార్, వాటికి వచ్చే మీకు బిల్లు తగ్గించి
130 రూపాయలు ఫైన్ కు కకృతి పడి మిమ్మల్ని పట్టించినాడు.
మిమ్మల్ని పట్టించినాడు.
నేను మంచిగా నువ్వు
సో ఇది కామెడీ కోసం మాత్రమే తీసినాము. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
కామెంట్ చేయండి.
తెలుసు కదా, గంట కొట్టేయండి.
సబ్స్క్రైబ్ మంచి కొద్దిగా అర్జెంటుగా ఏదో న్యూస్ వచ్చింటే రాసుకుంటే కాదులే,
అర్జెంట్ అంటే.
మారుతుంది కాదులే.
రాసుకుంటే కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Subscribe.